హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ video అయితే వాచ్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలో అయితే చాలా మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. సో ప్లీజ్ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ video వాచ్ చేయండి. అండ్ video నచ్చిందా ప్లీజ్ like చేయండి. మీరు చేసే like వల్ల video ఇంకా కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉందండి. సో ప్లీజ్ like చేయండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ subscribe చేసేసుకోండి. మీరు చేసే like అండ్ సబ్స్క్రిప్షన్ వల్ల ఛానల్ మంచిగా గ్రో అయ్యే ఛాన్స్ ఉందండి. సో ప్లీజ్ like చేయండి, subscribe చేసేసుకోండి. youtube స్టార్ట్ చేయడానికి ఏమైనా క్వాలిఫికేషన్స్ ఉండాలా? YouTube లో మనీ అంత ఈజీగా వచ్చేస్తుందా? స్టార్ట్ చేసిన వెంటనే మనీ వచ్చేస్తుందా? ఈ రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు అయితే ట్యూస్డే కదండి. సో ఎవ్రీ ట్యూస్డే బిందు అయితే ఒక మంచి యూస్ఫుల్ content తో అయితే మీ ముందుకు వచ్చేస్తుంది కదా. సో ఈ రోజు కూడా ఇంకొక మంచి యూస్ఫుల్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలామంది youtube స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇంకొంతమంది ఎలా చేయాలి ఏంటి అని కొన్ని ఐడియా లేకుండా స్టాప్ చేస్తున్నారండి. సో ఎవరైనా youtube స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళ కోసం నేనైతే కొన్ని టిప్స్ share చేయాలనుకుంటున్నానండి. నేనైతే youtube స్టార్ట్ చేయాలి అనుకున్న ముందు ఒక వన్ మంత్ ముందు మంచిగా అయితే చూసానండి. అంటే ఎలా స్టార్ట్ చేయాలి, youtube స్టార్ట్ చేశాక ఎలాగా ఉంటాయి, అంటే వెంటనే మనీ వచ్చేస్తుందా, youtube కోసం ఏమైనా క్వాలిఫికేషన్స్ ఉంటాయా, ఇవన్నీ అయితే నేనైతే చాలా వీడియోస్లో అయితే చూశానండి. సో నా ఎక్స్పీరియన్స్లో నేను ఈ టూ మంత్స్ ఏదేది ఫేస్ చేశాను అన్నీ అయితే నేనైతే share చేసుకోవాలనుకుంటున్నానండి. Because ఎవరైనా youtube స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతుంది కదా. సో అందుకని నేనైతే ఈరోజు వ్లాగ్లో అయితే share చేసేసుకుంటానండి. So let's begin the vlog. యాక్చువల్గా చాలామంది అయితే youtube స్టార్ట్ చేయడానికి ఏమైనా క్వాలిఫికేషన్స్ అవసరమా అని చాలామందికి డౌట్ ఉండొచ్చండి. సో youtube స్టార్ట్ చేయడానికి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఏమీ అవసరం లేదండి. కొంచెం కెమెరా నాలెడ్జ్, కెమెరాలో అంటే video తీసుకోవడానికి ఫొటోస్ తీసే నాలెడ్జ్ అండ్ ఎడిటింగ్ నాలెడ్జ్, సింపుల్గా బేసిక్స్ ఎడిటింగ్ నాలెడ్జ్ ఇవి వస్తే చాలండి. ఏ క్వాలిఫికేషన్స్ అవసరం లేదు. మనం చూసినట్లయితే చాలామంది రియల్గా natural గా కూడా వీడియోస్ చేస్తూ ఉంటారు. అండ్ చాలా మంచిగా కూడా వాళ్ళకి వ్యూస్ అండ్ రీచ్ కూడా ఉందండి. సో ఎలాంటి క్వాలిఫికేషన్స్ అయితే అవసరం లేదండి. అలాగే ఇంకొక క్వశ్చన్ ఏంటంటే youtube స్టార్ట్ చేసిన వెంటనే మనీ వచ్చేస్తుందా అని చాలా మంది క్వశ్చన్ అండి ఇది. సో వాళ్ళకైతే నేను ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. youtube స్టార్ట్ చేసిన వెంటనే అయితే మనీ రాదండి. కొంతమందికి త్రీ మంత్స్లోనే రీచ్ రావచ్చు, కొంతమందికి సిక్స్ మంత్స్ పట్టచ్చు, లేదా కొంతమందికి వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా చాలా time అయితే పడుతుందండి. సో వెంటనే అయితే మనీ రాదండి. అండ్ youtube స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేయడం అయితే చాలా ఈజీ అండి. చాలా ఈజీగా క్విక్గా మన యూజర్ నేమ్స్, పాస్వర్డ్స్ ఇవన్నీ సెట్ చేసేసుకొని మంచిగా అయితే youtube అయితే స్టార్ట్ చేసేస్తాము. ఏదో ఒకటి ఫస్ట్ అయితే ఒక video పెట్టేసి ఓకే రీచ్ వస్తుందా లేదా అని చూసుకుంటూ youtube అయితే స్టార్ట్ చేసేస్తాం. ఓకే, బట్ మనం పెట్టిన వెంటనే వీడియోకి అంత రీచ్ రాదండి. Because మనం యూట్యూబ్కి కొత్త అండ్ అలాగే subscribers కి కూడా కొత్త కదా. సో subscribers కూడా మనకి అంత త్వరగా అయితే సబ్స్క్రైబర్ కౌంట్ కూడా కంప్లీట్ అవ్వదండి. సో చాలా time అయితే పడుతుంది. సో youtube చేయాలంటే మెయిన్గా అయితే ఓపిక ఉండాలండి. ఓపిక్గా నేను ఎప్పటికైనా సరే సక్సెస్ సాధించగలను అన్న నమ్మకం, కాన్ఫిడెన్స్తో అయితే youtube స్టార్ట్ చేయండి. Because YouTube start చేసిన వెంటనే అయితే మీకు మనీ రాదు అండ్ రీచ్ రాదు, subscribers కూడా రారండి. అండ్ సో మంచిగా ఓపిక్గా నేను youtube చేసుకోగలను అన్న ధైర్యం, నమ్మకం ఉంటే youtube స్టార్ట్ చేయండి. youtube స్టార్ట్ చేసిన వెంటనే పెద్ద పెద్ద కెమెరాస్ అండ్ అలాగే ట్రైపాడ్స్ పెద్ద పెద్దవి అండ్ ఒక రూమ్ మంచిగా సెట్ చేసేసుకోవాలి, ఇలా అంతా ఏం ప్లాన్ చేసుకోకండి. Because మీకు ఆఫ్టర్ monitization తర్వాతే మనీ వస్తుందండి. సో monitization అయ్యేదాకా మీరు బేసిక్గా అంటే నార్మల్ ప్రైజెస్ రేంజెస్లో మీకు అవసరం అనిపిస్తేనే ఏదైనా కూడా పర్చేస్ చేయండి. Because monetization అవ్వకముందు మనకి ఒక్క సింగిల్ రూపీ కూడా రాదండి. సో ముందే ఇన్వెస్ట్ చేసేసారంటే చాలా డిసప్పాయింట్ అవుతారు. Because views రాలేదంటే చాలా డిసప్పాయింట్ అవుతారు. సో ఆ డిసప్పాయింట్మెంట్లో మంచి వీడియోస్, content ఇదంతా రాదండి. సో మీరైతే ఫస్టే అయితే స్టార్టింగ్లోనే బడ్జెట్ అయితే పెట్టద్దండి youtube మీద. బేసిక్ మీ దగ్గర ఉండే వాటితోనే ట్రై చేయండి. మీకు మంచిగా రీచ్ వచ్చి మీకు monitization అయ్యి ఓకే నేను ఈ ఛానల్ మంచిగా నిలబడగలను, నిలబెట్టగలను అన్న ధైర్యం వస్తే సో అప్పుడైతే మీరు మంచిగా ప్లాన్ చేసుకొని కెమెరా, ట్రైపాడ్ ఇవన్నీ అయితే పర్చేస్ చేయండి. youtube స్టార్ట్ చేసిన తర్వాత అయితే మంచిగా ఒక content అయితే చూస్ చేసుకోండి. నాలాగా మిక్స్డ్ content అయితే చేయొద్దండి. అండ్ యాక్చువల్గా నేనైతే స్టార్టింగ్లో అయితే కుకింగ్ అనుకొని చూస్ చేసుకున్నానండి. బట్ కుకింగ్లో మనకి అంత ఎక్కువ ఎక్స్పీరియన్స్ అండ్ నాలెడ్జ్ లేదండి, నాకైతే బేసిక్కే ఉంది కుకింగ్లో. సో అందుకే నేను కొన్ని కుకింగ్ వీడియోస్ చేసేసి ఆ తర్వాత ఏం డిసైడ్ అయ్యానంటే నార్మల్ వ్లాగ్స్, లేదంటే నేను ట్రావెల్ ఎక్కడైనా వెళ్ళినప్పుడు షాపింగ్, ఇలా నార్మల్ వ్లాగ్స్ కంటిన్యూ చేద్దాము, అప్పుడప్పుడు ఒక కుకింగ్ video అలా చేద్దాము అని అయితే షెడ్యూల్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు కూడా నేనైతే పర్ వీక్కి at least two two cooking videos చేస్తున్నాను. ఒక content video ఒకరోజు మాత్రం content video చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఒకరోజు షాపింగ్, ఒకరోజు ట్రావెల్, ఇలాగా ఈ ఫోర్ టాపిక్స్ మీద అయితే నేనైతే కవర్ చేస్తున్నానండి. సో ఇదైతే నేను కన్సిస్టెంట్గా ఇలానే చేయాలి అని అయితే ఒక బార్డర్ లైన్ అయితే వేసేసుకున్నాను. సో మీరు కూడా ఏం చేస్తారంటే ఫిక్స్ అవ్వండి ఫస్టే. మనము youtube స్టార్ట్ చేశాక ఏ content మీద మనకి మంచిగా ఇంట్రెస్ట్ ఉంది, మనకి ఏ content బాగా చెప్పగలం అండ్ అలాగే మంచిగా చూపించగలం subscribers కి అనేసి ఒక టాపిక్ అయితే ప్లీజ్ ముందే అయితే ఒక content అయితే మీరు డిసైడ్ అయిపోండి. మిక్స్డ్ content చేశారంటే subscribers కూడా అర్థం కాదండి, అంటే కుకింగ్ వీడియోస్ ఉంటాయా, ట్రావెలా, ఏంటి అని అర్థం కాదు. సో అందుకని మంచిగా ఒక content అంటే మీకు ఎందులో అయితే మంచిగా ఎక్స్పీరియన్స్ అండ్ మంచిగా మీరు చేయగలరు, వ్యూస్ రా వస్తాయి అన్న నమ్మకం ఉంటుందో సో ఆ టాపిక్ అయితే ఆ content మీద అయితే మీరు మంచిగా వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి. అయితే నా ఎక్స్పీరియన్స్ ఈ టూ మంత్స్లో నేనేం గమనించానంటే, నేనైతే మీలాగే ఫస్ట్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఛానల్ కొత్తగా పెట్టాను, video స్టార్ట్ చేసి video కంప్లీట్ అయిన వెంటనే మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ వీళ్ళకే share చేశానండి. సో అందరూ అయితే subscribe చేసుకున్నారు, మ్యాక్సిమం subscribe చేశారు. subscribe చేశారా లేదా అనేది కూడా కొంతమందిది మనకు తెలియదండి, వాళ్ళు చేశారా లేదా అని. సో ఇలా అయితే మనం చెప్పాము అనేసి subscribe చేసుకుంటారు, బట్ అందరూ వాచ్ చేస్తారా అంటే చేసే ఛాన్స్ అయితే ఉండదండి. Because కొంతమంది స్కిప్ చేసి వాచ్ చేస్తారు, కొంతమంది అసలు వాచ్ చేయరు, మనం చెప్పామన్న ఉద్దేశంతో subscribe చేసుకుంటారు. సో ఫస్ట్లో అయితే నాకు కూడా అంత రీచ్ రాలేదండి. ఫస్ట్ అయితే నాకు ఒక ఫిఫ్టీ, నైంటీ, హండ్రెడ్ మ్యాక్సిమం అంటే నేను ఇలా content వీడియోస్ చేసినప్పుడు మాత్రం ఒక four hundred five hundred reach అయితే వచ్చింది. నార్మల్ వీడియోస్ చేసినప్పుడు వన్ ఫిఫ్టీ అలా ఆగిపోయేదండి వ్యూస్ కూడా. అండ్ మెల్లమెల్లగా అయితే నేనైతే వీడియోస్ అయితే ఆపలేదండి, ఎవ్రీడే video అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తూనే ఉన్నాను. నా బాధ్యత ఏంటి అంటే మంచిగా content తీసుకొని video అయితే పోస్ట్ చేస్తూ ఉండాలి. సో నేనైతే ఆ పని అయితే ఖచ్చితంగా రోజు అయితే చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత నాకు తెలిసిన ఫ్రెండ్స్కి అయితే నేను share చేసేస్తానండి ఇలాగా. అంటే మా రిలేటివ్స్కి కొంతమందికి YouTube లో వచ్చి చూసుకోవడం తెలీదు, సో నేను అందుకని మా పర్సనల్ గ్రూప్లో అయితే ఇదైతే share చేసేస్తాను. సో వాళ్ళైతే అక్కడి నుంచి కొంతమంది వాచ్ చేస్తారండి. సో ఇంతేనండి, నేనైతే ఇలా చేసేదాన్ని. అండ్ ఇప్పుడైతే మెల్లమెల్లగా అయితే నాకు subscribers కౌంటు పెరుగుతుంది అండ్ అలాగే వాచ్ హవర్స్ కూడా పెరుగుతూ ఉందండి. వ్యూస్ కూడా మంచిగా వీడియోకి వ్యూస్ కూడా చాలా బాగా వస్తూ ఉంది.
అంతే అండి. కొంచెం మనము పేషెన్స్తో ఓపిక్గా ఉన్నామంటే, మనం మంచి video చేసి పెట్టామంటే అంతే చాలు. అదే మంచిగా subscribers కి రీచ్ అవుతుంది. ఒక్క సబ్స్క్రైబర్ నచ్చింది అంటే, like చేశారంటే కూడా అది ఇంకొక టెన్ మెంబర్స్కి కూడా రీచ్ అవుతుంది కదా. సో మంచిగా subscribers కౌంట్ పెరిగే ఛాన్స్.
అండ్
ఇప్పుడు youtube స్టార్ట్ చేసేస్తామా? youtube స్టార్ట్ చేసేసి మనం వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. subscribers ఒకరొకరు యాడ్ అవుతూ ఉంటారు. సో ఇలా అయితే ప్రాసెస్ అయితే ఉంటుంది. అండ్ మనకి మనీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే monitization అయిన తర్వాత అండి. సో YouTube లో monitization అవ్వాలి, మన ఛానల్కి monitization అవ్వాలండి. సో monitization అవ్వాలంటే ఏంటి రూల్స్ అంటే, monitization అవ్వడానికి మనకైతే subscribers thousand members subscribers అయితే అవ్వాలండి. అండ్ అలాగే వాచ్ హవర్స్ కూడా ఫోర్ థౌజండ్ వాచ్ హవర్స్ అయితే అవ్వాలండి. So subscribers and watch hours అయితే అవ్వాలి. ఇది వాచ్ హవర్స్ అయితే longvideos ఉంటాయి కదా, ఓన్లీ వీడియోస్కి ఫోర్ థౌజండ్ వాచ్ హవర్స్ అవ్వాలి. అలాగే shorts తో కూడా monitization చేసుకోవచ్చండి. shorts తో ఎలా monitization చేసుకోవాలంటే దీనికి కూడా థౌజండ్ subscribers అయితే ఉండాలి. అండ్ shorts అయితే టెన్ మిలియన్ వ్యూస్ అయితే రావాలండి. సో shorts తో అయినా monitization చేసుకోవచ్చు, లేదంటే longvideos తో అయినా monitization అయితే చేసుకోవచ్చండి. సో YouTube లో అయితే టూ టైప్స్గా monitization అయితే ఉంటుంది. సో shorts అయితే ten millions plus thousand subscribers ఉండాలి. అండ్ అలాగే longvideos లో అయితే thousand subscribers four thousand watch hours అయితే ఎవరికి కంప్లీట్ అవుతుందో వాళ్ళకైతే monitization ప్రొసీజర్ అయితే అన్లాక్ అవుతుందండి. నేనైతే నేను ఈ టూ మంత్స్ జర్నీ అయితే చేశాను కదా YouTube లో. నేనైతే ఎవ్రీడే అయితే ఒక video అయితే చేసేదాన్నండి. సో స్టార్టింగ్లో అయితే అంత వ్యూస్ అయితే రాదు, అండ్ subscribers కౌంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది కదా. సో వ్యూస్ అయితే అంతగా రాదండి, అండ్ రీచ్ కూడా అంతగా ఉండదు మనది. సో ఫస్ట్లో అయితే నేను కుకింగ్ వీడియోస్తోనే స్టార్ట్ చేశాను. అండ్ కుకింగ్ వీడియోస్లో నాకు అంత రీచ్ రాలేదు. సో ఏం చేద్దాము అని ఆలోచించి ఇలాగా ఒక మంచి content అండ్ అలాగే ట్రావెల్ వ్లాగ్స్ ఇవైతే కంటిన్యూ చేస్తూ వచ్చాను. ఇలా చేశాక కొంచెం అయితే నాకు subscribers కౌంట్ పెరిగింది, అండ్ అలాగే వ్యూస్ కూడా చాలా పెరిగాయండి. అండ్ అప్పుడే నేనైతే నా గోల్డ్ ఇయర్ రింగ్స్ video కూడా ఒకటైతే share చేశాను. సో ఆ video కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అండ్ అలాగే ఇప్పుడు కూడా వ్యూస్ అయితే త్రీ పాయింట్ సిక్స్ కేకి అయితే రీచ్ అయిందండి. నాకైతే ఆ video చాలా మంచిగా యూజ్ అవుతూ ఉంది. అండ్ చూద్దాము monitization కి ఆ వీడియోస్ ఏమైనా హెల్ప్ చేస్తాయా అని అయితే నాకు ప్రస్తుతానికి ఇంకా monitization అవ్వలేదు కాబట్టి నాకు తెలియదండి. బట్ ఇప్పటిదాకా అయితే నాకు ఆ ఒక్క video కి ఎయిటీ ఫైవ్ అవర్స్ అయితే కౌంట్ అయిందండి. సో చాలా హ్యాపీగా ఉంది ఆ video ఆ video వల్ల.
అండ్ ఇలాగా చాలామందికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక మ్యాజిక్ video అనేది వస్తుందండి. సో ఆ మ్యాజిక్ video ఏది అనేసి ఎవ్వరికీ తెలియదండి, చేసేదాకా మీకు తెలీదు, చూసేదాకా subscribers కి తెలియదండి. సో ఒక video లేదా రెండు వీడియోస్ అయితే ఇలాగ మంచిగా అయితే వ్యూస్ అండ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. అండ్ అలాగే నాకు ఆ ఒక్క video వల్ల ట్వెల్వ్ subscribers కౌంట్ కూడా వచ్చిందండి. అండ్ సో చాలా హ్యాపీ అనిపించింది. సో అందుకనేసి నేను మళ్ళీ కూడా గోల్డ్ నల్ల పూసల video అయితే చేశాను. అండ్ దానికి కూడా ఇప్పుడు చాలా మంచిగా రెస్పాన్స్ అయితే వస్తూ ఉంది. ఇప్పుడైతే వన్ కేక్ అయితే రీచ్ అయిందండి. సో ఈరోజు వన్ కేకి రీచ్ అయింది ఆ video కూడా. సో అందుకనేసే నేను గోల్డ్ మీద కూడా చాలా మంచిగా అయితే టాపిక్ తీసుకొని మాట్లాడడము అండ్ వీడియోస్ చేయడము కూడా చేస్తూ ఉన్నానండి. అండ్ youtube స్టార్ట్ చేశాక ఇలా లాంగ్ వీడియోసే చేస్తూ ఉండండి. అండ్ longvideos కూడా కొంచెం మంచిగా లెంత్ ఎక్కువ వచ్చేలాగా, అంటే మినిట్స్ ఎక్కువ ఉండేలాగా అయితే చూసుకోండి. అండ్ ఎక్కువ మినిట్స్ అంటే మరీ సాగదీసేసి అలా కాకుండా మంచిగా content ఉండి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండేలాగా అయితే చూసుకోండి. అండ్ longvideos అయితే మీకు ఎక్కువగా వాచ్ అవర్స్ యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది కదా, సో అందుకని చెప్తున్నాను. సో longvideos చేయడానికి ట్రై చేయండి, content ఉండేదానికి కూడా ట్రై చేయండి. అండ్ అలాగే shorts కూడా చెయ్యండి. డైలీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండండి. నేనేం చేస్తానంటే ఎవ్రీడే ఒక లాంగ్ video అండ్ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. బట్ monitization కి ఎక్కువ యూజ్ అయ్యేది లాంగ్ వీడియోసే అండి. Because long వీడియోస్కి అయితే three sixty five days time ఉందండి. అండ్ shorts కి అయితే విత్ ఇన్ నైంటీ డేస్లో మనం టెన్ మిలియన్స్ అయితే రీచ్ రీచ్ అవ్వాలండి. అది కొంచెం కష్టమే. అంటే shorts లో కొంతమంది monitization అవ్వచ్చు, చాలా మంచి content ఉంటే, కానీ shorts తో అంత ఈజీగా monitization రాదండి. సో నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ అనేది కొంచెం కష్టము. అలాగే longvideos అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే time ఉంటుంది కదా, సో ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే కొంచెం ఈజీగా కంప్లీట్ చేయొచ్చు. అంత ఈజీ కాదండి, కొంచెం ఏదో ఈజీ. అంటే shorts తో కంపేర్ చేస్తే longvideos అయితే తర్వాత కూడా చూసే ఛాన్స్ ఉంటుంది అనేసి నా ఉద్దేశం అండి. సో లాంగ్ వీడియోస్తో అనే అయితే monitization ఖచ్చితంగా అవుతుందండి. కొంచెం మంచి content అండ్ time తీసుకొని లాంగ్ వీడియోస్కి అయితే మంచిగా ప్రిఫరెన్స్ ఇచ్చి longvideos చేయడానికి ట్రై చేయండి. నేనైతే ఒక లాంగ్ video ఒక షార్ట్ చేస్తానండి ఎవ్రీడే. ఒక షార్ట్ ఎందుకు ఆ షార్ట్ అంటే shorts వల్ల మనకి subscribers కౌంట్ పెరిగే ఛాన్స్ ఉందండి. shorts అయితే ఎక్కువ రీచ్ ఉంటుంది కదా, సో ఆ రీచ్ వల్ల మన ఛానల్ subscribers కి తెలుస్తుంది. సో subscribe చేసుకోవడానికి కూడా చాలా మంచి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొత్త subscribers కూడా shorts వల్ల వస్తారండి. సో ఎవ్రీడే ఒక షార్ట్ ఉండేలాగా అయితే చూసుకోండి కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే video తీస్తూ ఉంటారు కదా, సో video అయితే చాలా మంచి clarity గా ఉండాలండి. అండ్ అలాగే చుట్టూ నాన్ సెన్స్ సౌండ్స్ ఏది లేకుండా చూసుకోండి. Because వీడియోలో ఎంత మంచి clarity గా ఉంటుందో సౌండ్ కూడా చాలా మంచి clarity గా ఉంటేనే వ్యూవర్స్ చూడటానికి కూడా ఇష్టపడతారండి. సో మంచిగా video అండ్ audio మంచిగా ఉండేలాగా చూసుకోండి. అండ్ video audio తీసే ముందు కూడా ఫోన్స్ అయితే లెన్స్ దగ్గర మంచిగా క్లీన్ చేసేసుకోండి. Because మన హ్యాండ్ ప్రింట్ అది పడుంటుంది కదా, సో video clarity రాకపోయే ఛాన్స్ ఉంది. సో ఎవ్రీడే video తీసుకునే ముందు అయితే మంచిగా ఫోన్ స్క్రీన్ అండ్ కెమెరా దగ్గర లెన్స్ ఉంటుంది కదా, అదంతా అయితే మంచిగా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకొని video తీయండి. సో మంచిగా clarity గా వస్తుంది. అండ్ అలాగే natural లైట్ ఉండేలాగా చూసుకోండి. డార్క్గా అలా ఉందంటే అంత వ్యూవర్స్ చూడరండి. సో ఏదోలాగా ఉంటుంది కదా. సో మంచిగా బ్రైట్నెస్ ఉండి లైటింగ్ అంతా కూడా బాగుండేలాగా చెక్ చేసుకొని అయితే video తీసుకోండి. అండ్ ఎక్కడంటే అక్కడ మాత్రం వీడియోస్ ఆడియోస్ అంటే వీడియోస్ తీసినప్పుడు కొంచెం చెక్ చేసుకోండి. Because బయట ఏదైనా సాంగ్స్ అలా ప్లే అయ్యాయంటే మాత్రం మీకు కాపీ రైట్స్ పడే ఛాన్స్ ఉందండి. సో ఏ చిన్న నాయిస్ వచ్చినా కూడా కాపీ రైట్స్ పడే ఛాన్స్ ఉందండి. అంటే అంటే సాంగ్స్ కానీ టీవీలో ఏదైనా ప్లే అవుతా ఉన్నా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. కాపీ రైట్స్ కూడా లేకుండా చూసుకోవాలండి ఛానల్లో. సో మంచిగా అయితే లైటింగ్ అండ్ audio clarity గా ఉండేలాగా చూసుకొని వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. అండ్ video తీసేటప్పుడు కూడా మీరే ఎక్కువ కనిపించేలాగా, అంటే ఇప్పుడు మీ ఛానల్ కదండి, మీరే మంచిగా ఫోకస్ అయ్యేలాగా video అయితే ఉండాలండి. ఏది పడితే అది video పెడితే monitization అవ్వదండి. కొంతమంది ఏం చేస్తారంటే సినిమా కానీ అండ్ అలాగే సీరియల్స్ పోస్ట్ చేస్తారు. ఇలాంటి వాటికంతా ఛానల్ అయితే monitization అవ్వదండి. ఇప్పుడు రూల్స్ అయితే చేంజ్ చేస్తున్నారు. సో అలాంటి వాటికంతా monitization అవ్వదండి. అండ్ ఈ ఛానల్ మీది కాబట్టి మీరు మ్యాక్సిమం కనిపించేలాగా వీడియోలో అయితే ట్రై చేయండి. అండ్ కుకింగ్ వీడియోస్లో కూడా మీరు అప్పుడప్పుడు కనిపించేలాగా, అంటే కుకింగ్ వీడియోస్ చేసేటప్పుడు కూడా మీరు చేస్తున్నట్లు అలా కనిపించేలాగా చూసుకోండి. అండ్ ట్రావెల్ వ్లాగ్స్లో కూడా మ్యాక్సిమం మిమ్మల్ని ఫోకస్ చేసుకోండి. అండ్ అలాగే మీరు రియల్ కెమెరా ముందు మాట్లాడుతూ ఏదైనా మాట్లాడినా లేకపోతే ఏదైనా సరే video ముందు అండ్ మీరు కనిపించేలాగా చూసుకోండి. చాలా మంచిది ఇదైతే ఈజీగా monitization అవ్వడానికి అండ్ subscribers ని రీచ్ అవ్వడానికి కూడా ఇది ఒక మంచి పాయింట్ అండి. వీడియోస్ షూట్ చేసేటప్పుడు ఎక్కడైనా బ్లడ్ అండ్ అలాగే ఎవరైనా ఫైటింగ్ చేసుకుంటున్నా, ఇంకేదైనా పబ్లిక్లో ఏదైనా గొడవలు జరుగుతూ ఉన్నా ఇలాంటివన్నీ కూడా వీడియోస్ అయితే చేయకూడదండి. ఇది కూడా కాపీ రైట్స్ కింద వస్తుంది. సో అండ్ అలాగే వేరే వాళ్ళది ఏదైనా కాపీ చేసేసి మీ ఛానల్లో పెట్టడము ఇలాంటివన్నీ చేయొద్దండి. Because కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి కొన్ని తెలియదు కదా, సో తెలియకుండా చేసేస్తారు. సో ఇవన్నీ అయితే మంచిగా చెక్ చేసుకోండి. అండ్ video అప్లోడ్ చేసే ముందు కూడా వీడియోని ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా చెక్ చేసుకొని అన్నీ కరెక్ట్గా వచ్చిందా, audio ఎలా ఉంది, video ఎలా ఉంది, ఇవన్నీ అయితే చెక్ చేసుకోండి. Because once upload చేశాక మళ్ళీ డిలీట్ చేస్తూ ఉంటే కూడా ఛానల్లో వ్యూస్ అవి తగ్గిపోయే ఛాన్స్ ఉందండి. సో అప్లోడ్ చేసే ముందే మంచిగా అయితే చెక్ చేసుకొని video అయితే అప్లోడ్ చేయండి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే అప్పుడప్పుడు లైవ్స్ అయితే చేయండి. అంటే ఎవ్రీ time లైవే చేయాలి అని నేను చెప్పట్లేదండి. వన్ మంత్కి టూ టైమ్స్ లేదా ఎప్పుడో ఒకసారి ప్లాన్ చేసుకొని లైవ్స్ అయితే చేయండి. Because live వల్ల కొత్త subscribers అయితే యాడ్ అవుతారండి. నేను లాస్ట్ time live చేశా కదా సండే, ఆ లైవ్లో నాకు సెవెన్ subscribers కూడా యాడ్ అయ్యారండి. సో అలా subscribers కౌంట్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది. Because లైవ్లో పబ్లిక్ అందరూ కూడా చాలామంది యాడ్ అవుతారండి. ఓన్లీ మన మెంబర్సే కాకుండా, సబ్స్క్రైబర్సే కాకుండా బయట వాళ్ళు కూడా చూస్తారు అండ్ లైవ్లో join అవుతారు. మీ content ఏదైనా నచ్చితే వాళ్ళు కూడా subscribe చేసుకునే ఛాన్స్ ఉందండి. సో live అయితే చేస్తూ ఉండండి. ఇంతకు ముందు అయితే లైవ్లో ఎంతమంది వచ్చారు, మనం live ఎంతసేపు చేసాము అనేసి కూడా వాచ్ హవర్స్ అయితే యాడ్ అయ్యేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వన్ అవర్ live చేస్తే అండ్ ఆ లైవ్ని ఒక పది మంది చూసినట్లయితే మనకి టెన్ హవర్స్ అంటే వన్ అవర్ టెన్ మెంబర్స్ చూసారు కదా, టెన్ హవర్స్ అలానే యాడ్ అయిపోయేది. కానీ ఇప్పుడు ఆ రూల్ మొత్తం తీసేశారండి. Because అందరూ live చేసేసి అందరూ monitization కి ఎలిజిబుల్ అయిపోతున్నారు, అందరూ లైవ్సే పెట్టేస్తున్నారు అని అదైతే తీసేశారండి. ఇప్పుడు ఎలా ఉందంటే మనము live చేసేస్తాం కదా, సో live చేసేసిన తర్వాత మనకి ఒక కొంత time అయితే తీసేసుకొని అది పబ్లిక్లోకి అయితే వస్తుందండి. సో మన ఛానల్లోకి వస్తుంది, పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు అప్పుడు మన ఛానల్ని ఆ లైవ్ని ఎంతమంది చూస్తారు, ఎంతమంది వ్యూ చేశారు, ఎన్ని హవర్స్ వస్తుందో ఆ హవర్స్ మాత్రమే కౌంట్ చేస్తున్నారండి. సో live అయితే చెయ్యండి, అట్లీస్ట్ subscribers వస్తారు. అండ్ అలాగే మీకు సబ్స్క్రైబర్స్తో మీ ఛానల్ గురించి ఏదైనా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, content ఇంకేదైనా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ తెలుస్తుంది కాబట్టి లైవ్స్ కూడా చేస్తూ ఉండండి. youtube ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్పిన ఈ టిప్స్ యూస్ఫుల్ అవుతుంది అని అయితే అనుకుంటున్నానండి. అండ్ అలాగే YouTube లో సక్సెస్ కావాలంటే time కావాలి, పేషెంట్ కావాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి అండ్ అలాగే క్రియేటివ్గా ఆలోచించాలి, content ఉండాలండి. సో ఇవన్నీ ఉన్నాయంటే ఖచ్చితంగా సక్సెస్ అయితే మీ వెంట వస్తుందండి. సో time తీసుకొని మంచిగా వీడియోస్ అయితే చేయండి, మంచిగా అప్లోడ్ చేయండి. సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. See you in another vlog. Bye bye.